ఇవి వస్తున్నాయా? ఎక్కువ ఎన్ని ఎన్ని తీసుకొచ్చింది, ఎన్ని వస్తాయి?
అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఈ 9 రోజుల సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గంలో మన శానిటరీ ఇన్స్పెక్టర్ల కోరిక మేరకు సుమారు ఒక 25 రిక్షాలు తూర్పు నియోజకవర్గంలోని వార్డులన్నిటికి కూడా పంపిణీ చేయడం జరిగింది. పారిశుద్ధ్యం అనేది శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో నాకు మంచి మిత్రులు, శ్రేయోభిలాషులు కొంతమంది ఈ రిక్షాలు కొనుగోలు విషయంలో సహకరించడం జరిగింది. వారు సుఖీభవ స్వీట్ హోమ్స్ వారు, Chilukuri housing, Bluebay ventures, Bhumata, GEV projects, Godavari townships, ARB promoters, N Sri Nagesh గారు కూడా సహకరించడం జరిగింది. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ పారిశుద్ధ్యం విషయంలో పనిముట్లు కూడా అవసరం ఉన్నాయి. త్వరలో అవి కూడా తూర్పు నియోజకవర్గంలో ప్రభుత్వం తరపున కూడా అందజేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.
తూర్పు నియోజకవర్గంలో చాలా కష్టపడి వర్కౌట్ చేస్తారు. అలాగే ఈ మామూలుగా ఈ పరిశుభ్రత ఆస్పెక్ట్లో చేయడం జరుగుతుంది. దాని గురించి మాకు కూడా ఆయన చెప్పడం జరిగింది, ఇలా చేస్తే బాగుంటుందండి అని చెప్పి. అంటే ఇమీడియట్గా మా కంపెనీ వారు సంబంధించి మేమందరూ కలిసి ఈ రిక్షాలన్నీ 6 రిక్షాలన్నీ మేము డొనేట్ చేయడం జరిగింది. మరి ఈ నియోజకవర్గం అభివృద్ధి ఆస్పెక్ట్లో మరి మా ఎల్లవెల్ల మా సహకారం ఉంటుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.